హాయ్ అండి, welcome back to mom's diary by Deepthi. ఈరోజు వీడియో egg Semiya. ఈ egg Semiya బయట షాపుల్లో చేసే ఎగ్ నూడిల్స్కి టేస్ట్కి ఏమాత్రం తీసిపో, చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక కప్పు సేమ్యా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఈ సేమ్యా కొంచెం రంగు మారి తర్వాత ఒక కప్పు సేమ్యాకి 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా 3 కప్పులు వాటర్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ సేమ్యా 70% వరకు కుక్ అవ్వాలి. ఇలా ఒకసారి ఒక సేమ్యాని తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా సేమ్యా ఉడికిన తర్వాత ఈ సేమ్యాని వాటర్ని వేరు చేసుకోవాలి. ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని ఇవి సేమ్యా వేడి వేడిగా ఉంటాయి. ఈ వేడిగా ఉండడం వల్ల చల్ల నీళ్ళు పోసుకుంటే సేమ్యా పొడి పొడిగా వస్తుంది, పొడి పొడిగా ఉంటుంది. అదే కడాయి తీసుకొని అందులో 2 ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న వెంటనే ఫ్రై చేయకుండా ఒక నిమిషం పాటు వదిలేసి ఆ తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఈ ఎగ్గులోకి ఒక పావు టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని ఆ కడాయిని శుభ్రం చేసుకొని కడాయి స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, సన్నగా తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, ఒక క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మనం ముందుగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని 2 మినిట్స్ కూడా ఎగ్ మనం వేసుకున్న అన్నీ కలుపుకోవాలి. ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న సేమియాను వేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవడం.
ఇలా ఒక బౌల్లోకి.
పైన కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీగా egg Semiya ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ egg semiya taste same egg noodles లాగా ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. More videos in follow.